ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి, ప్రతి ఒక్క ప్రాంతంలో ఆయా దేవుళ్ళు, భక్తులు, ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టు బొట్టు, భాష, వేషం ఉంటుంది. వీటన్నింటినీ కాపాడుకొని భవిష్యత్ తరాలకు, ఫ్యూచర్ జనరేషన్కు ఈ యొక్క మరి అస్తిత్వాన్ని అందించడమే మనమందరం కానీ, ముఖ్యంగా మన బంజారా సోదరులు సేవాలాల్ గారికి ఇచ్చే ఘనమైనటువంటి నివాళి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి వారి బోధనలలో వారు చెప్పింది శాంతి మార్గం, ప్రేమ, ప్రేమను పంచండి, శాంతిని పెంపొందించండి, ద్వేషం ఉండకూడదు. మరి ఎవరికి వ్యతిరేకంగా మరి విద్వేషపు మాటలు కులాల కానీ మతాలుగా కానీ మాట్లాడుకోవద్దు. మనల్ని మనం ప్రేమించాలి, ఇతరులను ప్రేమించుకోవాలి, గౌరవించుకోవాలి అనేటువంటి బోధనలు.
बाई भियान से मारो देश वाला। हाँ, थोड़ा थमा, ओके का? थोड़ा ग्रुप स्टेज ढयास खाली करो। गोर समाजेरो ओरो जय जयकार। जगदंबा तारो आशीष दे दात। बासरे मायारो देवळ भंदावा। बासरे मायारो देवळ भंदावा।
कैवारी, तुम माँ बाप, हम बालक, तुम ऊंचे से ऊंचे ठाकुरदास, तुम्हारे
कलियुगे माई चार कोण करे देवा, जीव तो भगवान।
మన అక్క, आपण बाई सीतक्कन डायस पर आह्वान करायचा। आपण एमएलए वेडमा बोज्जू पटेलन डायस पर आह्वान करायचा। और बात
मर्यामाना, सेवा भायाना, रामराव बापूना आज ये पवित्र भूमि पर भगवान
अरे मोतीवाला आजो बासरा पण बोलतो कोण आता मोतीवाला रामराव पटेल धन्यवाद आज हमारो। जय सेवालाल। गोरी गोरी तानर नायक कथा गोस गोरी गोरी गोरमाटी सुर गोरमाटी गोरमाटी बोलवाला बोलो सेवा।
రవీందర్ నాయక్ గారి యొక్క సేవల్ని కూడా బంజారా సమాజము, మన లంబాడా సమాజము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా మంచి వాతావరణంలో ఈ యొక్క పండుగను నిర్వహించుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, మనం ఎంత ఎత్తుకెదిగినా మన పూర్వీకులు మనకిచ్చినటువంటి మంచితనాన్ని, గొప్పతనాన్ని, ఆచారాలు, సాంప్రదాయాలు, శాంతి, ప్రేమ, త్యాగం ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు నేర్పాలి. మర్చిపోకుండా గుర్తు పెట్టుకునే విధంగా నేర్పించాలి. అప్పుడే మన పూర్వీకులకు మనం ఇచ్చే గౌరవం. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా ఈ సమాజ అభివృద్ధి కోసం, మరి మన రాష్ట్ర అభివృద్ధి కోసం అందరం కలిసిమెలిసి పనిచేద్దామని తెలియజేస్తూ జై సేవాలాల్ మహారాజ్ కే. మన ఎస్టీల కోసం ఏ వేదిక ఉన్నా వారు మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది ఈ యొక్క పుణ్యక్షేత్రం నుంచి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క మరి దివ్యక్షేత్రం, మరి పూజా మందిరం కావాలని కోరడం జరిగింది. మీ అందరినీ ఒక టీం లాగా సీఎం గారికి కూడా కల్పిస్తా, అదే విధంగా అది కూడా సక్సెస్ అయ్యే విధంగా నేను బాధ్యత కూడా తీసుకుంటానని తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు చెప్పినట్టుగా.